రాష్ట్రంలో దొంగ ఓట్ల వల్ల అధికారులు బలవుతున్నారు. నాయకులు విఎస్ అమీర్ బాబు, లక్ష్మీరెడ్డి, మన్మోహన్ రెడ్డి, ఆమూరి బాలదాసు వ్యాఖ్యలు. ఆంధ్రప్రదేశ్లో మళ్లీ వైసీపీ అధికారంలోకి రావాలని ఇష్టానుసారంగా దొంగ ఓట్లు ఎక్కిస్తున్నారని, ఇందులో అధికారులు బలవుతున్నారని తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ విఎస్ అమీర్ బాబు, సీనియర్ నాయకులు అలంకాన్పల్లి లక్ష్మీరెడ్డి, మాజీ single window president Manmohan Reddy, అధికార ప్రతినిధి ఆమూరి బాలదాసులు అన్నారు. సోమవారం కడప నగరంలోని రెండవ గాంధీ బొమ్మ దగ్గర నుండి 7 రోడ్ల సర్కిల్ వరకు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి దొడ్డిదారున అక్రమ ఓట్లు ఎక్కించి గెలవాలని చూస్తున్నారన్నారు. అక్రమ ఓట్లు ఎక్కించడంలో అధికారులపై ఒత్తిడి తెచ్చి అధికారులను బలిచేస్తున్నారన్నారు. తిరుపతిలో జరిగిన అక్రమాలపై మా నాయకులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేయగా ఐఏఎస్ అధికారి, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, కంప్యూటర్ సిబ్బంది బలయ్యారన్నారు. జగన్ ఎన్ని కుట్రలు పెంచినా వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు గెలవడం ఖాయమన్నారు. రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి జరగాలంటే చంద్రబాబు పాలన అవసరమన్నారు. ప్రతి ఒక్కరికి ఇల్లు అనే పేరుతో నగరానికి దూరంగా ఇల్లు ఇస్తూ చెరువు కుంటలలో నిర్మిస్తే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. చివరకు చెత్త మీద కూడా పన్ను వేసి చెత్త ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నారన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తూనే మంచి ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకుంటానని చెప్పి 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పి గెలిచిన తర్వాత ప్రజలపై పన్నుల భారం మోపారన్నారు. దీంతో ప్రజలు విసుగు చెంది ప్రజలు ఎప్పుడు ఇంటికి పంపాలా అనే విధంగా ఉన్నారని తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేకుండా జగన్మోహన్ రెడ్డి చేశారన్నారు. చంద్రబాబు హయాంలో రాష్ట్రానికి ఎన్నో పరిశ్రమలు వచ్చినప్పటికీ జగన్ అధికారంలోకి వస్తూనే వారి అరాచకానికి తట్టుకోలేక కొన్ని పరిశ్రమలు వెనుతిరిగాయని తెలిపారు. యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, రాష్ట్రానికి పరిశ్రమలు రావాలన్నా మళ్లీ చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకునే అవసరం ప్రతి ఒక్కరికి ఉందన్నారు. మినీ మేనిఫెస్టోలో ఇచ్చిన 6 హామీలను ప్రజలకు తెలుపుతూ చంద్రబాబు రాష్ట్రానికి అవసరమని వివరిస్తూ వ్యాపార సముదాయాలలో తిరుగుతున్నప్పుడు ప్రజల్లో విశేష స్పందన వచ్చిందని తెలిపారు. మన రాష్ట్రానికి జైలు జీవితం గడిపిన వ్యక్తి ముఖ్యమంత్రి కావడం మన దురదృష్టమన్నారు. అన్ని రాజకీయ పార్టీలు ఏకగ్రీవంగా అమరావతి రాజధాని అంటూ అన్ని జిల్లాల నుండి మట్టి నీళ్లు సేకరించి అమరావతి శంకుస్థాపన చేస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే 3 రాజధానుల పేరుతో విచ్ఛిన్నం చేశారని తెలిపారు. ఎంతో మంది పేదల కడుపు నింపిన అన్నా క్యాంటీన్ కూడా రద్దు చేయడం దురదృష్టకరమన్నారు. ఈ కార్యక్రమంలో నగర ఉపాధ్యక్షులు కొండ సుబ్బయ్య, జింకా శ్రీనివాసులు, జయరాం రెడ్డి, పిచ్చయ్య, నబికోట శ్రీనివాసులు, సుధాకర్ రెడ్డి, మురళీమోహన్ రెడ్డి, నగేష్, మురళీ యాదవ్, రవిశంకర్, అయ్యవారు యాదవ్, సుధాకర్, నాసర్ అలీ, ఇమ్రాన్ రాజు, పాలకొండ దేవస్థానం మాజీ చైర్మన్ ఓబుల్ రెడ్డి, చెన్నారెడ్డి, నాగసుబ్బారెడ్డి, ఈశ్వరయ్య, గంధం లక్ష్మణుడు, హర్నాథ్ రెడ్డి, నాగిరెడ్డి, ఓబుల్ రెడ్డి, వెంకటేష్, వెంకట సుబ్బయ్య, మురళీమోహన్, మహిళా నాయకురాలు స్వర్ణలత, మీనాక్షి, రామలక్ష్మమ్మ, అమరావతి శ్రీదేవి, దేవి, మల్లేశ్వరి, ఉమాదేవి, చెన్నమ్మ, డివిజన్ బాధ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శేఖర్ ఇటు చూడు, కెమెరా దిక్కు సరిపోవాలి కదా.
కూడా భారీగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ముఖ్యంగా 2 మాసాల్లో మనకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక దొడ్డిదారిన అక్రమంగా ఓటర్లను చేర్పించి వాళ్ళ ద్వారా గెలవాలనేటటువంటి ఒక ఉద్దేశంతో, కాన్సెప్ట్తో జగన్మోహన్ రెడ్డి గారు అధికారుల మీద ఒత్తిడి తెచ్చి అనేక నియోజకవర్గాల్లో వేలాది ఓట్లు చేర్పించి, అటువంటి చేర్పించినటువంటి దానికి మా పెద్దలు ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇస్తే ఆ విచారణలో తేలిన నిజాలను బట్టి ఒక అమాయకుడైనటువంటి ఐఏఎస్ ఆఫీసర్ను సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే సుమారు ఒక 50-60 మంది తహసీల్దార్లు, 10-12 మంది ఆర్టీఓలు, అనేక మంది కంప్యూటర్ ఆపరేటర్ల మీద అభియోగం ఈరోజు తేట తెల్లమైతాంది. రాష్ట్రంలో అనేక నియోజకవర్గాల్లో వాళ్ళ యొక్క వైఎస్ పార్టీ యొక్క మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ ఈ అధికారుల మీద ఒత్తిడి తెచ్చి అరాచక పరిపాలన మళ్ళా మొదలు మళ్ళా వచ్చేదానికి అనేకమైనటువంటి అక్రమ మార్గాల ద్వారా ఓటర్ లిస్టులో పేర్లను నమోదు చేసుకొని వాళ్ళన్నీ కూడా మళ్ళా గెలవాలనేటువంటి ఒక తలంపుతో చేసినటువంటి అక్రమాలను మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు బయటపెట్టి వీళ్ళందరి భరతం పట్టేటటువంటి రోజులు మరి ఈ రోజు బయటపడి భరతం పడుతున్నారంటే ఎలక్షన్ కమిషన్ కు మనం ధన్యవాదాలు చెప్పాలి. ఎలక్షన్ కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయాలు న్యాయబద్ధంగా ఉన్నాయి కాబట్టి ఈ రోజు ఆ దొంగ ఓట్ల భాగతం బయటపడి మాకు రక్షణ కల్పించినటువంటి ప్రతి ఆంధ్రలో ఉన్నటువంటి 4 కోట్ల ఓటర్లకు ఈరోజు రక్షణ ఏర్పరిచినటువంటి మరి ఈ ఎలక్షన్ కమిషన్ కూడా మేము ధన్యవాదాలు తెలపాల్సి వస్తుంది. అనేక చోట్ల కొత్త ఓటర్లను ఒక తిరుపతి నియోజకవర్గంలో 35,000 మంది ఓటర్లను దొంగ ఓట్లు చేర్చినటువంటి ఘనత ఈ వైఎస్ పార్టీకే దక్కింది. అనేక చోట్ల తెలుగుదేశం కార్యకర్తల ఓటర్లను తొలగించి వేలాది ఓట్లు తొలగించి అనేక గ్రామాల్లో వాళ్లను ప్రాపకం వాళ్ళ ఏరియాలో వాళ్ళు బలం పెంచుకునేదానికి తెలుగుదేశం పైన ఉన్నటువంటి అభిమానం ఉన్నటువంటి వాళ్ళందరి ఓటర్లను తొలగించినటువంటి దాఖలాలు కూడా తేటతెల్లమవుతున్నాయి. ఈ విధంగా చేయడం వల్ల ఒక ఎలక్షన్ కమిషన్ మీద కూడా కొన్ని అనుమానాలు బయలుదేరే విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి చేసే విధానాలు ప్రజాస్వామ్యానికి ఒక బెడ్డలు కొట్టుగా మారినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మరి వెంటనే మన ప్రజలంతా కూడా ఈ 5 కోట్ల మంది ప్రజలు ఈ యొక్క రాక్షస పరిపాలన, ఒక సైకో పరిపాలనను అంతమందించాలా అని ప్రజలంతా కూడా సమయత్తమైనటువంటి అవసరం వచ్చింది. కాబట్టి ఈ సమయంలో అటువంటి నాయకత్వం కలిగినటువంటి ఆ నాయకుని మనం వెంటనే తొలగించేటటువంటి పరిస్థితి ప్రజలంతా ఐకమత్యంగా తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి. మా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 14.5 సంవత్సరం అధికారంలో ఉంటే ఒక్క దొంగ ఓటు కానీ, ఒక ఓటర్ మీద జరిగినటువంటి ఏ మాదిరి వాళ్ళకు చేర్చడం కానీ న్యాయబద్ధంగా చేసినటువంటి ఏకైక నాయకుడు మా నారా చంద్రబాబు నాయుడు గారు. మా లోకేష్ గారు యువ నాయకులు అనేక రకాలైనటువంటి పేదవారికి పథకాలను తయారు చేసి ఈరోజు రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు ఒక రక్షణగా నిలబడేదానికి, అందరూ ఆర్థికంగా బలోపేతం అయ్యేదానికి, ఈ రాష్ట్రంలో ఆర్థికంగా ముందుకు పోయేదానికి తీసుకునేటటువంటి చర్యల్లో మా లోకేష్ పాదయాత్ర.
ఆ లోకేష్ పాదయాత్ర ఎంతో ఉందని, అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి నేను 32 లక్షల ఇల్లు కట్టిస్తున్నాను అని చెప్తున్నాడు. దాంట్లో ఇంతవరకు ఈ 4.5 సంవత్సరంలో 2 లక్షల ఇల్లు కూడా పూర్తి కానటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఈ 30 లక్షల ఇల్లు వాళ్ళకి ఇచ్చినటువంటి స్థలాలు గుంతల్లో వాళ్ళు ఇచ్చినటువంటి స్థలాలన్నీ మరి మునక ప్రాంతాల్లో ఇచ్చి వాళ్ళను బాధ పెట్టి ప్రజలకు అనేక భారాలు పెట్టి పట్టణానికి 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు కొండ ప్రాంతాల్లో స్థలాలు ఇచ్చి అనేక రకాలుగా వాళ్ళకి ఇబ్బందులు కలగజేసి అప్పుల పాలు చేసినటువంటి మరి ఈయన మరి ఈరోజు ప్రజలంతా కూడా బాధపడుతున్నారు. ఇంకా అనేక రకాలుగా పన్నులు పెంచి, ఆర్టీసీ ఛార్జీలు పెంచి, కరెంటు ఛార్జీలు పెంచి, డీజిల్ పెట్రోల్ భారతదేశంలో లేనంత ధరలు పెంచి, అనేక రకాలుగా ఇంటి పన్ను, చెత్త పన్ను అన్ని రకాలుగా పెంచి ఈ చెత్త ముఖ్యమంత్రిని 2 మాసాల్లో దింపేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని వాళ్ళు మళ్ళీ ఆయన రాకుండా శ్రద్ధ తీసుకొని ప్రతి ఓటరు, ప్రతి పౌరుడు ఓటు వేసి మరి ఈ చెత్త ప్రభుత్వాన్ని దించేదానికి ప్రయత్నం చేయాలని ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా తెలుగుదేశం మా ప్రముఖులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా అమీర్ బాబు గారికి, మోహన్ రెడ్డి గారికి, మా బాలదాస్ గారికి, అలాగే మీనాక్షి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాయకత్వం, నాయకత్వం, జై టీడీపీ.